అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజుని ఇచ్చాడు కనుక ఆయనకి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయం 17వ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గంలో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించడం వలన నీకు నీవే ఈ బాధ కలుగజేసుకుంటేవి కదా. బాధ కలుగజేసుకుంటున్నామండి. కారణం, దేవుడు నడిపించే మార్గాన్ని మనకు మనమే విసర్జించడం వలన మనకు మనమే బాధను కలుగజేసుకుంటున్నాం. మనకు వస్తున్న ప్రతి దానికి కారణం దేవుడు అని అనుకుంటాం కదా. కానీ నీవు కలుగ చేసుకున్న నీకు వచ్చిన ప్రతి బాధకు కారణం, మనకు వచ్చిన ప్రతి దానికి కారణం మనకు మనమే. ఆయన నడిపించే మార్గాల్లో నడవకుండా ఆయన దాన్ని విడవడమే కాకుండా దేవుని విసర్జించి మనం నడవడం ద్వారా.